ఆంధ్రప్రదేశ్కు సంబంధించి డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. ఈ ఏడాది డీఎస్సీ లేనట్టే, డిసెంబర్ నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేస్తామన్న హామీ గాలికి అంటూ ఈ విధంగా అయితే వచ్చిందనమాట. టెట్ రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్లో మార్పులు. ఆగస్టులో జరగాల్సిన పరీక్షలు అక్టోబర్కు వాయిదా. నవంబర్లో టెట్ ఫలితాలు, మూడు నెలల తర్వాత డీఎస్సీ. ప్రైవేట్ ఉద్యోగాలు మానుకుని సిద్ధమవుతున్న అభ్యర్థులు, నోటిఫికేషన్ ఆలస్యంతో ఆందోళన అంటూ సో ఈ విధంగా మనకి అమరావతి పేపర్లో అయితే అమరావతి సాక్షి పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాం. అధికారంలోకి రాగానే మెగా డీఎస్సీ ప్రకటించి ఖాళీగా ఉన్న అన్ని ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ నీరుగారుతోంది. ముఖ్యమంత్రిగా తొలి సంతకం డీఎస్సీ ఫైల్ పైనే చేయడంతో ఉపాధ్యాయ అభ్యర్థుల్లో చిగురించిన ఆశలు సన్నగిల్లుతున్నాయి. డిసెంబర్ నాటికి మొత్తం ప్రక్రియ పూర్తి చేస్తామని స్వయాన ముఖ్యమంత్రే చెప్పడంతో చేస్తున్న ప్రైవేట్ ఉద్యోగాలు వదిలేసి అభ్యర్థులు పరీక్ష కోసం సిద్ధమవుతున్నారు. నిరుద్యోగులు అప్పులు చేసి మరీ కోచింగ్ తీసుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం టెట్ షెడ్యూల్ను మార్చడం వారికి ఆందోళన కలిగిస్తోంది. టెట్ డీఎస్సీ మధ్య కనీసం తొంభై రోజులు గడువు కావాలని నిరుద్యోగ సంఘాలు విజ్ఞప్తి చేయడం వల్లే టెట్ షెడ్యూల్ను మార్చామని ప్రభుత్వం చెబుతోంది. అలాగే కొత్తగా బీఈడీ, డిఈడి పూర్తి చేసిన వారికి కూడా అవకాశం కల్పించడానికే ఈ నిర్ణయం తీసుకున్నామని పేర్కొంటోంది. అయితే నిజానికి నిజానికి వచ్చే విద్యా సంవత్సరం వరకు ఈ పోస్టులను భర్తీ చేసే ఆలోచన ప్రభుత్వానికి లేనట్టు తెలుస్తోంది. కొత్త షెడ్యూల్ ప్రకారం టెట్ను అక్టోబర్ మూడు నుంచి ఇరవైవ తేదీ వరకు నిర్వహించనుంది. టెట్ ఫలితాలను నవంబర్లో విడుదల చేయనుంది. ఆ తర్వాత మూడు నెలలకు అంటే వచ్చే ఏడాదిలోనే డీఎస్సీ నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో మరో ఎనిమిది నెలల పాటు డీఎస్సీ శిక్షణలోనే అభ్యర్థులు గడపనున్నారు. దీంతో అన్నాళ్ల పాటు ఉపాధి లేకుండా ఉండడం ఎలా అనే బెంగ వారిలో గుబులు రేపుతోంది. ముఖ్యంగా నిరుద్యోగులు ఆర్థిక ఇబ్బందులను తలచుకొని తల్లడిల్లుతున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా సంఘాల పేరుతో కాలయాపన అంటూ ఇచ్చారు. గత ప్రభుత్వం ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టుల భర్తీకి ఫిబ్రవరిలో డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది. దీంతో పాటే టెట్ను ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ నుంచి మార్చి ఐదవ తేదీ వరకు నిర్వహించగా రెండు పాయింట్ మూడు మూడు లక్షల మంది హాజరయ్యారు. ఈ ఫలితాలను జూన్ ఇరవై ఐదవ తేదీన ప్రకటించారు. వాస్తవానికి ఎన్నికల కోడ్ లేకుంటే ఏప్రిల్లోనే డీఎస్సీ పరీక్షలు పూర్తయ్యేవి. కానీ కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పి గత డిఎస్సిని రద్దు చేసింది. ఈ నేపథ్యంలో బీఈడి, డిఈడి పూర్తి చేసిన వారికి అవకాశం ఇవ్వాలని మరోసారి టెట్ నిర్వహణకు ఈ నెల రెండవ తేదీన నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే టెట్కు డిఎస్సికి మధ్య కనీసం తొంభై రోజుల గడువు కావాలని నిరుద్యోగ సంఘాల నుంచి ఒత్తిడి వస్తోందంటూ షెడ్యూల్ను మళ్లీ మార్చారు. వాస్తవానికి గతంలో టెట్ అర్హత సాధించిన అభ్యర్థులకు ఆలస్యం లేకుండా డిఎస్సి నిర్వహించి ఈ ఏడాది బీఈడి, డిఈడి పూర్తి చేసిన వారికి మరో డిఎస్సిలో అవకాశం కల్పించాలని టెట్ క్వాలిఫైడ్ అభ్యర్థులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కానీ వారి అభ్యర్థనను ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. వాస్తవానికి కొత్త ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఉద్యోగ విరమణ చేసే సిబ్బంది సంఖ్య ఆధారంగా ప్రకటించింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడే డిఎస్సిని ప్రకటిస్తే పోస్టులను భర్తీ చేయడం ఎలా అని టెట్ షెడ్యూల్ను మార్చిందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరంలోనే ఉపాధ్యాయ పోస్టుల పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉంది. ఎవరు అడగకపోయినా మరోసారి టెట్ నిర్వహణ అనడం, ఇచ్చిన తొలి నోటిఫికేషన్నే వాయిదా వేయడంపై నిరుద్యోగులు మండిపడుతున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకిక్కడ ఆరు నెలల్లో పోస్టుల భర్తీ అని చివరకు తూచ అంటూ ఇచ్చారు. తొలుత చంద్రబాబు డిసెంబర్ నాటికి పోస్టుల భర్తీ పూర్తి చేస్తామని ప్రకటించారు. అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టాలని పాఠశాల విద్యాశాఖను ఆదేశించారు. అయితే ఈ మేరకు ఆగస్టులో టెట్ నిర్వహించేందుకు నోటిఫికేషన్ ఇవ్వడంతో సెప్టెంబర్లోనే డిఎస్సి కూడా పూర్తవుతుందని అభ్యర్థులు భావించారు. కానీ ఇప్పుడు టెట్ జూలై పరీక్షలను అక్టోబర్కు మార్చారు. ఈ ఫలితాలను నవంబర్లో విడుదల చేస్తామని షెడ్యూల్లో పేర్కొన్నారు. గతంలో ప్రకటించిన మేరకు టెట్కు డిఎస్సికి మధ్య తొంభై రోజుల గడువు ఇచ్చినట్లయితే డిఎస్సి నోటిఫికేషన్ ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ప్రకటించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అంటే ఫిబ్రవరి నుంచి మూడు నెలల అనంతరం పరీక్షలు నిర్వహించి వచ్చే ఏడాది జూన్, జూలైలో పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయనుంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఇది ముమ్మాటికి మోసమే అంటూ ఇచ్చారు. అధికారంలోకి వచ్చాక వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సిపై చేస్తామని నిరుద్యోగులకు చంద్రబాబు మాటిచ్చారు. కానీ గత ప్రభుత్వం ప్రకటించిన ఆరు వేల ఒక వంద పోస్టులకు మరో పదివేల పోస్టులు మాత్రమే కలిపి నోటిఫికేషన్ ఇవ్వడం లక్షలాది మంది నిరుద్యోగులను మోసం చేయడమే. మెగా డిఎస్సి వస్తుందని నమ్మిన నిరుద్యోగులకు మొండి చేయి చూపించారు. కొన్ని జిల్లాల్లో ఎస్జిటి పోస్టుల సంఖ్య బాగా తక్కువగా ఉంది. డిసెంబర్ నాటికి డిఎస్సి ప్రక్రియ ముగిస్తామని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు వాయిదాలు వేయడం వెనుక కుట్ర ఉంది. చిన్న చిన్న ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ చేసుకుంటున్న వారు ఆ ఉద్యోగాలు వదులుకొని శిక్షణ తీసుకుంటున్నారు. నోటిఫికేషన్ ఆలస్యమైతే లక్షలాది మంది లక్షలాది మందికి ఆర్థిక కష్టాలు తప్పవు. ఇచ్చిన మాట ప్రకారం డిసెంబర్ నాటికి డీఎస్సీ ప్రక్రియ పూర్తి చేయాలి. అలాగే జీవో నెంబర్ నూట పదిహేడును తక్షణమే రద్దు చేయాలి. నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్పై స్పష్టత ఇవ్వాలి. మేనిఫెస్టోలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి అంటూ సో ఈ విధంగా మనకైతే రామచంద్ర ఎంబేటి, వీరేంటంటే ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ ఐక్య సమితి రాష్ట్ర అధ్యక్షుడు అనమాట. సో వీరు ఈ విధంగా కోరినట్లుగా అయితే ఇచ్చారనమాట. సో మనకి ఈ విధంగా అయితే ఈ ఏడాది డీఎస్సీ లేనట్టే అంటూ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.